Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం 35వ అధ్యాయం 28వ వచనం. నా నాలుక నీ నీతిని గూర్చు నీ కీర్తిని గూర్చు దినమెల్లా సల్లాపములు చేయును. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ 35వ కీర్తన కీర్తనాకారుడైన దావీదు గారు రాస్తా ఉన్నారు. ఆయన అంటా ఉన్నారు, నా నాలుక నీ నీతిని గూర్చు నీ కీర్తిని గూర్చు దినమెల్లా ఆల్ the day long సల్లాపములు చేయి, నిన్ను కనపరుస్తుంది, నిన్ను స్తుతిస్తుంది అని చెప్తా ఉన్నాడు. అసలు ఏ పరిస్థితిలో ఈ మాట అన్నాడు అనేది చూద్దామా? ఆయన అంటా ఉన్నాడు, మరి తన శత్రువుల కోసం 35వ అధ్యాయం ఆయన స్పెసిఫిక్గా రాస్తూ వచ్చారు. వారు తనని ఎలా ట్రీట్ చేస్తున్నారు అనేది. వాళ్ళు వ్యాధితో ఉన్నప్పుడు నేను గోను పట్ట కట్టుకున్నాను, ఉపవాసం చేత నా ప్రాణాన్ని ఆయాసపరుచుకున్నాను. వాళ్ళ తల్లి చనిపోయినప్పుడు ఏదో నా చెలికాడు నా సహోదరుడైనట్టుగా దుఃఖ వస్త్రాలు ధరించుకుని నేను కృంగి ఉన్నాను. కానీ నేను కూలిపోయినప్పుడు వాళ్ళు సంతోషిస్తున్నారు. నన్ను దినమెల్లా కూడా మానక నన్ను నిందిస్తా ఉన్నారు, నన్ను చూసి పండ్లు కొరుకుతా ఉన్నారు, నన్ను దూషించడానికి వాళ్ళు నోరు పెద్దదిగా తెరుస్తున్నారు. ఆహా ఆహా, వాని సంగతి మనకి ఇప్పుడు కనబడిందే అనుకుంటా ఉన్నారంట. బ్లేమింగ్. నేను మేలే చేశా కదా, మరెందుకు నాకు కీడు? వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, మనలో కూడా చాలా మందికి అసలు ఎందుకు మనల్ని శత్రువులుగా ట్రీట్ చేస్తారో మనకు అర్థం కాదు. We never sit and talk about them. వాళ్ళ కోసం కూర్చుని ఎప్పుడు మాట్లాడుకోం, పని కట్టుకుని ఆలోచించాం, ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడం. బట్ రోజంతా దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగంలాగా మన కోసమే మాట్లాడుకుంటూ ఏ అవకాశం దొరుకుద్దా మనం చెడు చేద్దామని ఎందుకు శత్రువులుగా ఎంచుకుంటారో తెలియదు, ఎందుకు మనకి నెగిటివ్గా మాట్లాడుకుంటారో తెలియదు, ఎందుకు మన నాశనాన్ని మన పతనాన్ని కోరుకుంటారో తెలియదు. మనం ఎప్పుడూ మేలే చేస్తాం. ఈరోజు మీకు వ్యతిరేకంగా లేచిన నిలబడిన గుంపు కోసం వరి అవుతూ ఈరోజు వాక్యభాగం వింటా ఉంటే దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేనేమీ చేయలేదే, నేనేం కీడు చేయలేదే, ఎందుకు నాకు వ్యతిరేకంగా నిలబడుతున్నారు, ఎందుకు నాకు కీడు చేయాలనుకుంటున్నారు అని అనుకుంటా ఉంటే, తనకు వ్యతిరేకంగా శత్రువులు లేచినప్పుడు, ఒక గుంపు కీర్తనాకారుడికి దావీదు గారికి వ్యతిరేకంగా నిలబడినప్పుడు కీర్తనాకారుడు ఏమంటున్నాడు అని చూస్తే, అయ్యా నేను సమాజం మధ్యలో నేను నిన్ను స్తుతిస్తాను, నా నాలుక నీ నీతిని గూర్చు నీ కీర్తిని గూర్చు దినమెల్లా సల్లాపములు చేయను. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా వింటున్న పాట శత్రువు నవ్విన హాలెలూయా, శత్రువు పెరిగినా కూడా నా విందు కూడా పెరుగుతుంది అని చెప్పని. మనకి వ్యతిరేకంగా మనుషులు మాట్లాడుకుంటున్నారా? మనకి విరోధంగా మనుషులు గుంపు కూడి డిస్కషన్స్ పెడుతున్నారా? మనకి ఈడు కోరుకుంటున్నారా? హల్లెలూయా! మన శత్రువు పెరిగినప్పుడు మన విందు కూడా పెరుగుతుంది. వాళ్ళ కోసం మనం పెద్దగా ప్రభా నా కోసమే, ప్రభా నన్నే అని మనం వర్రీ అవ్వాల్సిన పని లేదు. కీర్తనకాడు అంటున్నాడు, తన సేవకుని క్షేమమును చూచి సంతోషించు యెహోవా ఘనపరచబడును గాక అని వారి నిత్యము పలుకుదురు. మనకి వ్యతిరేకంగా నిలబడిన వారు వాళ్ళ దేవుడు వాళ్ళ క్షేమాన్ని చూసి సంతోషపడతారని తెలుసుకుని ఆయన నామం ఘనపరచబడుతుంది అని చెప్పని కీర్తనాకారుడు అంటా ఉన్నాడు. సో మీకు వ్యతిరేకంగా మనుషులు నిలబడ్డారను, మీకు వ్యతిరేకంగా మిమ్మల్ని ప్రేమించేవారు, అసలు మీరు పట్టించుకోని వాళ్ళు మీకు వ్యతిరేకంగా ఉన్నారను వరి అవ్వద్దు. మన దేవుడు మన పక్షాన ఉన్నాడు. వాక్యం చెప్తోంది, మీకు విరోధంగా గుంపు కూడిన వారు మీ పక్షపు వారగుదురు అని. వాక్యం చాలా స్పెసిఫిక్గా దేవుడు మనతో చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. అనవసరంగా మాట్లాడుకోవడం వల్ల, అనవసరంగా ఎదుటి వ్యక్తిని దూషించడం వల్ల కాన్సిక్వెన్సెస్ అనేవి చాలా ఉంటాయి. వాక్యం చెప్తుంది, నీ శత్రువు ఆకలిగా ఉంటే భోజనం పెట్టమని. వాళ్ళు మీ ఇంటికి వస్తే కనుక ప్రేమగా భోజనం పెడితే నువ్వు నిప్పులు కుంపటిని అతని మీద పోసిన వ్యక్తి అవుతామని. సో మనం మాత్రం ఎలాంటి గ్రడ్జ్ పెట్టుకోకుండా ప్రేమగా వాళ్ళ కోసం ప్రార్థన చేసి దేవుని చేతికి అప్పగిద్దాం. Let God deal with them. దేవుడు వాళ్ళని డీల్ చేయనివ్వండి. యోబు గారు అన్నారు, అయ్యా నా వ్యాజ్యంను నేను నీ చేతికి అప్పగిస్తున్నాను. I'm handing, దీన్ని నీ చేతికి ఇచ్చేస్తున్నాను ప్రభా, నువ్వే వ్యాజ్యమాడు. మనం ఎందుకు మాట్లాడాలి? వాక్యం చెప్తుంది, ఆశీర్వాదం నాకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతికీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అని చెప్పని. ఎవరన్నా ఏదన్నా దూషించుకొని ఎంతన్నా కీడు చేయని మనల్ని మాత్రం ఆశీర్వదించడానికి మన దేవుడు పిలిచాడు. మనం ఏమీ చేయకుండా దీవిద్దాం. Let bless them, ఆశీర్వదిద్దాం. ఇంకా ఇంకా వాళ్ళని దీవించుకుంటా వెళ్దాం. దేవుడు వాళ్ళని డీల్ చేస్తాడు, మనల్ని మాత్రం ఆశీర్వదిస్తాడు. శత్రువు పెరుగుతున్నారని, శత్రువు మన కోసం వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని మనం కృంగిపోకుండా దేవుని స్తుతించడంలో ఉన్న ఆశీర్వాదం కీర్తనకారుడు తెలుసుకున్నాడు. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా సమస్యలు పెరిగినా, శత్రువులు పెరిగినా ఎల్లప్పుడూ మన నాలుక ఆయన నీతిని గూర్చి, ఆయన కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపములు చేసేటువంటి ఆత్మీయ స్థితి ప్రభు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.